అందరికీ కూరల్లో రారాజైన వంకాయతో ఈ విధంగా వంకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోండి. నార్మల్గా చేసుకునే ఫ్రై కన్నా కూడా ఇది ఇంకా రుచిగా ఉంటుందండి. దీనికోసం ఈ టైప్గా ఉన్న వంకాయల్ని తీసుకున్నాను. ఏ టైప్ వంకాయలైనా కూడా సేమ్ ప్రాసెస్లో మనం రెసిపీ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగేసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలోకి వేసుకోండి. అలాగే వీటిని మనం పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, చిటికెడంత పసుపు, గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసేసుకొని కొంచెం ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. వీటిని కూడా మెత్తగా మగ్గించేసేసుకోవాలండి. తర్వాత మనం ఇందాక కోసి పెట్టుకున్న వంకాయల్ని వీటిలోకి నీళ్లు లేకుండా వడకట్టి వేసుకోండి. తర్వాత వీటినిటిని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వీటిని పూర్తిగా మగ్గనివ్వాలి. ఈలోపు వేరొక బాండీలో మనం 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తీసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు వేసేసుకోండి. ఇవి రెండు కూడా ముందుగా దోరగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు ఫైనల్గా వేసుకోవాలండి, ముందుగా వేసుకుంటే కొంచెం మాడిపోతాయి. ఈ వేడితోనే చక్కగా ఫ్రై అవుతాయండి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చేసి తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పొడిలా చేసేసుకోండి. ఈలోపు వంకాయ ముక్కలన్నీ కూడా మెత్తగా ఈ విధంగా మగ్గిపోయాయండి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. ఈ మిశ్రమానంతా మిక్స్ చేసేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం సాల్ట్ వేసినాక నీరు అనేది వచ్చింది. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. కొద్దిసేపటికి మనకి ఈ విధంగా తయారవుతుందండి. దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోండి. ఈ మిశ్రమానంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఫైనల్గా దీంట్లో వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కానీ లేదంటే వేరుశెనగ పప్పులు కానీ వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకొని ఫైనల్గా దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేసుకోమాకండి. దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో సింపుల్గా చేసేసేయచ్చు. వేడి వేడి అన్నంలో తిన్నారంటే అదిరిపోద్ది. దీంతోపాటు రసం పెట్టేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా సింపుల్గా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.